హలో,
హలో,
నమస్కారం అండి. మీ పేరు?
నిద్రగల్ల కోడీశ్వరి,
ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారండి?
గుంటూరు అండి. గుంటూరు విజయవాడ వెళ్ళే రోడ్ లో వాసవి కాంప్లెక్స్ వెనక సైడ్.
ఓకే ఓకే, గుంటూరు నుంచి కాల్ చేస్తున్నారు భువనేశ్వరి గారు. మీ యొక్క సమస్యని రమ్య మేడం తోటి చెప్పుకోవడానికి కాల్ చేశారు. మేడం అయితే రెడీగా ఉన్నారు. మీ సమస్య అనేది చాలా క్లుప్తంగా తెలపడానికి ట్రై చేయండి, ఓకేనా?
సరే సరే మేడం.
రెడీ అండి, మాట్లాడండి.
భువనేశ్వరి గారు నమస్తే అమ్మా.
నమస్తే మేడం.
అమ్మ చెప్పండి అమ్మా, ఏంటి మీ ప్రాబ్లం?
ప్రాబ్లం అంటే మా మ్యారేజ్ అయ్యి 20 సంవత్సరాలు అయింది మేడం. 20 సంవత్సరాలు అయిపోయిన తర్వాత అంటే మొదటి నుంచి అయినా కూడా పక్కన పక్కన ఒకరు మెయింటైన్ చేస్తారు. ఇప్పుడు ఒకరు మార్చి ఒకరు ఒక సంవత్సరం 2 సంవత్సరాలు అసలు మెయింటైన్ చేయకుండా అనేది ఉండడు.
అంటే ఎప్పుడు 1-2 ఇయర్స్కి ఎవరో ఒక అమ్మాయిని మెయింటైన్ చేస్తూ ఉంటాడని చెప్తున్నారు మీరు.
చేస్తారు మేడం. చేస్తున్నా కూడా కాకపోతే నన్ను కొట్టేవాడు కాదు.
ఇవన్నీ నీకు తెలిసి నువ్వు సర్దుకున్నావా తల్లి?
ఏంటి మేడం?
ఇవన్నీ మీకు తెలుసా ముందు నుంచే?
మ్యారేజ్ అయినాక నాకు 2 సంవత్సరాలు తెలుసు మేడం, అంతకుముందు అయితే తెలియదు.
తెలియదు. ఏం చేస్తాడమ్మా మీ ఆయన?
ఫస్ట్ లో వరల్డ్ కప్ రోడ్ లో తులసి హాస్పిటల్లో మేనేజర్ గా చేశాడు. తర్వాత మళ్ళీ అంబులెన్స్ కొనుక్కున్నాం. ఇంకా అలా మెయింటైన్ చేస్తా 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 ఉన్నాడు. మధ్యలో 4 సంవత్సరాలు మారేసి బాగున్నాడు, అన్ని మర్చిపోతాను, నువ్వే కావాలి నాకు, నాని కావాలని మారాడు.
మీ ఇద్దరికి పిల్లలు ఉన్నారమ్మా?
పాప ఉంది మేడం, ఒక పాప. ఆ పాప కూడా మా పెళ్ళి 22 సంవత్సరాలు, పాప 20 సంవత్సరాలు.
ఓకే ఓకే అమ్మా, చదువుకుంటుందా?
చదువుతుంది. అగ్ని హౌస్ ఇక్కడ విజ్ఞానంలో జాయిన్ చేసాం అట్లా 3లో మేడం. ఇంకా అయితే అట్లా కంటిన్యూ చేస్తుంటే సరే పాప ఉంది పాప ఉంది, ఇంకా ఏం చేసినా కొడుతున్నాడు, గొడవ చేస్తున్నాడు, మాట్లాడు.
అమ్మ మీ ముగ్గురే ఉండేవాళ్ళ, మీ అత్త మామలు కూడా ఉంటారా మీతో పాటు?
ఎవరే ఉండరు మేడం, నేను మా హస్బెండ్ ఇద్దరమే గుంటూరులో ఉంటాం. మా మ్యారేజ్ అయిన కానించే మేము ఇద్దరమే ఉంటాము, ఇంకెవరు ఉండము. ఇక్కడ మా అత్తగారు బిడ్డలు దగ్గర ఉంటారు.
ఓకే అమ్మా. సో స్టార్టింగ్ నుంచి మీ ఆయనకి అక్రమ సంబంధాలు ఉన్నాయి. ప్రతి 1-2 ఇయర్స్కి ఎవరో ఒక అమ్మాయిని మారుస్తూ కొత్త వాళ్ళని మెయింటైన్ చేసుకుంటూ వస్తున్నాడు.
చేస్తారు మేడం. మళ్ళీ ఏం జరిగిందంటే ఒక దగ్గర తాలూకా దగ్గర కూడా కేసు పెట్టేసి ఒక అమ్మాయి అలా 8-9 సంవత్సరాల క్రితం అయిపోయింది.
ఆహా, ఆ అమ్మాయి ఏమని కేసు పెట్టిందమ్మా మీ ఆయన మీద?
అక్కడ 2 అంటే వీళ్ళిద్దరు పెళ్లి చేసుకొని వేరే ఫ్యామిలీ పెట్టారు. కానీ కేసు పెట్టినంత వరకు నాకు తెలియలేదు. వాళ్ళ పేరెంట్స్ కేసు పెట్టేసి వాళ్ళ అమ్మాయిని తీసుకెళ్లారు. 2 రోజులు అక్కడ ఉంచేసి వదిలేశారు.
వారిని! ఆ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడని పెట్టిందా కేసు?
చేసేసుకొని రూమ్ కూడా పెట్టాడు మేడం. గ్యాస్ అమ్మ కూడా ఒక ఇంట్లోనే తీసుకెళ్ళిపోయాడు.
అబ్బా! ఇల్లు కూడా తీసుకొని కాపురం స్టార్ట్ చేశారు.
ఇప్పుడు ప్రస్తుతం ఏం జరుగుతుందంటే 3 సంవత్సరాల నుంచి ఒక ముస్లిం సామా పరిచయం అయింది మేడం.
ఆ!
నాకు మేము హౌస్ కట్టుకుంటుంటే మనీ అన్ని నేను కొన్ని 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 మా హస్బెండ్కి ఇస్తున్నా.
ఆ!
ఇస్తుంటా ఈ ఇంటికి అప్పులు తెచ్చేసి మరి ఇంటికి పెట్టింది ఇంటికైతే పెట్టలేదు, తనకి పెట్టేసి అలా అలా పరిచయం అయిన తర్వాత మా గృహప్రవేశానికి వారం ముందు పుట్టినరోజుతో ఫోటోలు దిగింది కనిపించింది.
ఆ!
తను మనమడి పుట్టినరోజు మళ్ళా ఫోటోలు కనిపిస్తే మేడం తర్వాత మా గృహప్రవేశం గొడవలు ఎందుకని ఆగేసి గృహప్రవేశం రోజు నైట్ మా చెల్లి వాళ్ళ అమ్మాయికి ఇచ్చాను సెల్లు, చూడమ్మా నా చదువు లేదు ఏముంది కదా నా సెల్లు, ఆమె నిద్రపోయారు మర్చిపోయి. చూస్తే అది భయంకరంగా అసలు మా ఫోటోలు మేము చూడలేని ఉన్నాయి,
ఎవరితో? మీ ఆయనతోటా?
బట్టలు లేకుండా వాళ్ళిద్దరు ఉన్నాయి.
ఎవరి ఫోటోలమ్మా అవి?
అంటే వేరే ఆమెని చేసుకున్నాను అంట పెళ్ళి.
ఎవరు మీ ఆయన? అంతకు ముందు స్టోరీ కాకుండా ఇప్పుడు ఇది కొత్త స్టోరీ, 3 సంవత్సరాల నుంచి నడిచే స్టోరీ.
ఇంకా ఫోటోలు అయ్యారు. ఈ మూడు అట్లా పెళ్లి చేసుకున్నట్టుంటే గృహప్రవేశం అయిపోయినాక గొడవలు స్టార్ట్ అవుతున్నాయి. ఏమి చెప్పినా ఏమన్నా ఇంకా కొడుతున్నాడు, కొట్టేసి ఫుల్ కొట్టడము. మేము ఉండే దగ్గర ఎవరూ లేరు, ఎక్కువ ఇల్లు లేవు.
హ్మ్.
ఇంకా కుటుకుమంటే కొట్టేస్తున్నాడు, పగలంతా ఇంట్లో ఉండిపోతాడు.
కాదమ్మా, ఇప్పుడు నీకు ఎవిడెన్సులు దొరికినాయి. నీకు ఆ ఫోటోలు ఎవరు పంపించారు?
మాకు ఆ ఫోటోలు అంటే మా హస్బెండ్ సెల్లోంచి మేము తీసేసుకున్నాం కొన్ని.
ఆహా! ఓకే. ఆయన ఫోన్‌లో మీకు ఇవన్నీ తెలిసినాయి.
అలా అవి తీసుకొని ఏం జరిగిందంటే మా మరిది అంటే సొంత అక్క చెల్లెలు అన్నదమ్ములు చేసుకున్నాం.
ఆ! ఓకే.
మా మరిది నాకు సపోర్ట్ గా మా మరిది మా చెల్లి ఆమె దగ్గరికి వెళ్ళి గొడవ పెట్టుకున్నారు.
ఆ!
అన్నయ్య ఇలా ఏంది అంటే అది ఏం చెప్పిందో తెలియదు, వచ్చి మా మరిదిని కొట్టేసిండు.
అమ్మాయి వచ్చి మీ ఆయన్ని కొట్టిందా?
ఆహా, మా ఆయనే మా మరిదిని కొట్టేసిండు, దాంతో నీకేం పని అని ఆమె నచ్చి తిట్టాడని చెప్పేసి అది ఏం చెప్పిందో మా వారికి తెలియదు కదా.
ఆ! ఇప్పుడు మీకు సపోర్ట్ చేస్తున్న మీ మరిదిను, వాళ్ళ ఆవిడ, మీ సిస్టర్ లాంటి ఆవిడ వీళ్ళిద్దరూ కలిపి మీ ఆయన ఎవరికైతే అక్రమ సంబంధం పెట్టుకున్నాడో వాళ్ళ ఇంటికెళ్ళి గొడవ పడ్డారు. అది తెలిసి మీ ఆయన మీ మరిదిని కొట్టాడు.
కొట్టేసరికి ఆ ఫోటోలు బయట పెట్టారు. బయట పెట్టిన తర్వాత మేము ఉండేది ఆర్టీసీ కాలనీలో, ఆ వాటి మొత్తానికి యూట్యూబ్ లో పెట్టేశారు, దాని పరువు తీయాలని చెప్పేసి.
మీ ఆయన పరువు కూడా పోతది కదమ్మా!
అంటే మా అబ్బాయికి మైండ్ బాగోదు మేడం, సైకోలాగా తయారైంది, మెదడులో నరము పోయింది. అక్కడ హైదరాబాద్ లోనే సర్జరీ చేయించాము 8-9 సంవత్సరాల క్రితం.
ఎవరికి? మీ ఆయనకా?
మా మరిది గారికి. నా కోపంతో అబ్బాయికి ఏం తెలియక పెట్టేసింది అలా.
అమ్మా, నువ్వు ఎవరి స్టోరీ మాట్లాడుతున్నావు తల్లి?
అలా మాదే మేడం, కాకపోతే మా మధ్య మా ఫోటోని పెట్టేశాడని చెప్పేసి అప్పటి నుంచి మా అందరికీ తెలిసింది.
ఆహా! మీ ఆయన మీరెందుకు ఒక్క నిమిషం అమ్మా.
నేను దానికి
మీరెందుకెళ్ళి ఆ అమ్మాయితో మాట్లాడారు అని మీ ఆయన మీ మరిదిని కొట్టాడు. మీ మరిదికి కోపమొచ్చి అవన్నీ సోషల్ మీడియాలో పెట్టేశాడు.
పెట్టేసరికి ఇప్పుడు ఏమంటున్నాడంటే అందరికి తెలిసింది, నేను నాకు అదే కావాలి, నువ్వు వద్దు
నా పరువు తీశారు. నాకు ఆ అమ్మాయే కావాలి, మీరొద్దు అంటున్నాడు.
అని గొడవ వద్దంటున్నాడు. పైపెచ్చి సరే వద్దన్నావు కదా వెళ్ళిపో అంటున్నా నేను.
ఆ!
అట్లా వెళ్ళిపోవడం బయట ప్రపంచానికి నా అంటే మనం బాగా బతికాము, బయట ప్రపంచానికి నువ్వు తెల్లాలాగా నాకు ఉండాలి,
హ్మ్.
నాకైతే నువ్వు వద్దు, నీకేం ఇవ్వను. మేము ఏదన్నా ఒక 10 రూపాయలు అడిగినా 10 సార్లు కొట్టేస్తాడు, నా కాళ్ళు లేవు, నేను తెచ్చుకోవాలా, నా దగ్గర లేవని.
ఓకే.
ఇప్పుడు అంబులెన్స్ సర్వీసు తోలి అవి ఇవి మొత్తం దానికే పెట్టేసి రాత్రి 10ంటికి వెళ్ళిపోతాడు డైలీ,
హ్మ్.
ఉదయం 5ంటికి వస్తాడు.
పగలు నీ దగ్గర, రాత్రి ఆవిడ దగ్గరికి ఎళ్తున్నాడు.
ఆ పాప మా దగ్గర ఉన్న మాకేం లేదండి, అసలు మాటలు కూడా ఉండవు.
ఆ!
అంటే నేను ఈ కోపంతో మాటలు కూడా ఉండవు మాకు.
మీరు వంట చేస్తే వంట తింటాడా? భోజనం చేస్తాడా?
ఇష్టమైతే తింటాడు, లేదు చేశాను రమ్మంటే వెళ్ళిపోతాడు.
ఓకే.
ఇప్పుడు పాప ఏదన్నా డాడీ నాకు ఫీజు కట్టాలి, అది కట్టాలి, ఇది కట్టాలంటే నేను చచ్చిపోతాను, నా దగ్గర లేవంటాడు.
ఇలా ఎప్పటి నుంచి నడుస్తుందమ్మా ఫైనల్‌గా?
ఫైనల్ గా 2 సంవత్సరాలు నడుస్తుంది మేడం, నాకు తెలిసి 2 సంవత్సరాలు.
2 సంవత్సరాల నుంచి. ఒక్క నిమిషం అమ్మా. 2 సంవత్సరాల నుంచి మీ హస్బెండ్ పగలు మీ దగ్గర ఉంటున్నాడు. రాత్రి 10 అవ్వగానే అక్కడికెళ్ళిపోతున్నాడు. మళ్ళీ తెల్లారొస్తున్నాడు. సంపాదించిందంతా ఆవిడకే పెడుతున్నాడు. ఇంట్లో సరుకులు గాని, పిల్లల స్కూల్ ఫీజులు గాని ఏమీ మెయింటైన్ చెయ్యట్లా. మరి మీరెందుకు సైలెంట్‌గా కూర్చున్నారు?
చేయట్లేదు మేడం,
మీకు ఇల్లు ఎలా గడుస్తుంది?
నేను టైలరింగ్ చేసుకుంటాను మేడం, చిన్న చిన్న ఇంటి దగ్గర.
సరే, అతన్ని ఎందుకు ఎంటర్‌టైన్ చేస్తున్నారు మీరు? వదిలేస్తే అమ్మాయిని వదిలేసిరా.
అప్పుడు
లేకపోతే అక్కడే ఉండు అని మీరు కూడా అనాలి కదా కనీసం.
గొడవలు ఇప్పుడు అయ్యే జరుగుతున్నాయి మేడం.
ఆ! ఓకే.
నేను కేసు పెట్టేసి కేసు పెడతాను, నాకు వద్దు, నువ్వన్నా వెళ్ళిపో, లేదంటే ఆమె వదిలేసి నా కాడికి రా అంటే నేను నిన్ను వదలను, దాన్ని వదలను, నేనైతే మీకేం పెట్టను, నేను దానికే పెడతాను. ఇప్పుడు అదేమంటుంది, నీ మొగుడిని కంట్రోల్లో పెట్టుకో అంటే నువ్వు రానివ్వట్టే కదా వచ్చిందని నేను మాట్లాడాను.
ఆ!
మాట్లాడితే నీకు చేతనైంది చేసుకోమంటుంది. ఇప్పుడు ఏమంటున్నాడు, నేను ఇవాళ ఉదయం కూడా నేను కేసు పెడతాను, ఇలా ఇన్ని రోజులు నేను భరాయించాను, కేసు పెడితే పరువు పోయింది, పరువు పోయింది, మనం బాగా బతికిన వాళ్ళమని నేను సైలెంట్గా ఉన్నానంటే పెట్టుకో, చేతనైంది చేసుకో. మాకు మాటలంటే ఇంట్లో ఉండవు మేడం, గొడవే లేస్తే
అదేలేమ్మా. హ్మ్.
ఆ మాటలు ఉండవు. ఏదైనా పాపకి ఫస్ట్ క్లాస్ నుంచి ఇప్పుడు బీటెక్ సెకండ్ ఇయర్ వరకు నేనే ఫీజు అన్ని నేనే చూసుకుంటున్నా. పాపకు కూడా తను ఏం చూడడు.
Very good. Okay అమ్మా. హ్మ్.
అమ్మ వాళ్ళు కొంచెం హెల్ప్ చేసినా అమ్మ వాళ్ళు చేశారని చెప్తే ఇవి ఇవ్వంటదని నేను చెప్పను. అమ్మ వాళ్ళు కొంచెం పెట్టింది, నేను కష్టపడి పాపం చదివించుకుంటా మేము తింటాం. ఇప్పుడు ఏమంటున్నాడంటే దాన్ని వదలను వదలను అంటున్నాడు మేడం. మాది ఇంకా
సరే, మీరేమనుకుంటున్నారు? నన్నేం అడుగుదామనమ్మా? మీ డౌట్ ఏంటమ్మా?
మేడం దాన్ని వదిలేసి నన్ను నా కూతుర్ని సాకాలని మేడం. అంతే. కేసు పెడదామంటే ఒకప్పుడు బాగా పట్టిన వాళ్ళము, పరువు పోయిద్దేమో, మళ్ళీ నేను ముందు మా ఇద్దరం తిరగాలంటే పాప పెళ్లి వచ్చింది కదా, బయట తిరగాలంటే పరువు ఉండదేమో, మీరైతే సెటిల్ చేసి పంపిస్తారేమోనని పెట్టాను మేడం. వీళ్ళు
ఆహా! ఇప్పుడు మీ ఆయన్ని పిలిపించి కౌన్సెలింగ్ ఇచ్చి సెటిల్ చేయాలి.
ఆ తని కూడా ఫోటోలు పెట్టమన్నా ఇద్దరే కలిసి కూడా ఉన్నాయి మేడం ఫోటోలు కూడా మా దగ్గర.
పర్వాలేదమ్మా, ఒక్క నిమిషం వినండి వినండి. ఇప్పుడు మీ ఆయన్ని పిలిపిస్తాము. ఆయన నేను రానండి, నేను కోర్టులోనే చూసుకుంటాను, లేదా మేము ఇంటి దగ్గరే చూసుకుంటాం, మేము రాము అంటారు. ఎందుకంటే అందరూ టీవీ షోలకు వచ్చి కూర్చొని సెటిల్ చేసుకోవాలని లేదు కదా.